అంజన్ కుమార్ మీ అందరికీ తెలుసు కదా. అంజన్ కుమార్ యాదవ్ అంటే తెలంగాణలో పెద్దగా తెలియని వాళ్ళు ఉండరు, హైదరాబాద్ సిటీకి అయితే బాగా తెలుసు. అంజన్ కుమార్పై బీజేపీ ఫిర్యాదు. కిషన్ రెడ్డిని ఏది దుష్ప్రజల అంటే ఇష్టానుసారంగా తిట్టిండు, తీవ్రంగా ఆ తిట్టడంతో స్పందించిన కమలదళం రాయలేని భాషలో అంజన్ వ్యాఖ్యలు. నలభై ఏళ్లుగా ప్రజా జీవితంలో కేంద్ర మంత్రి కేంద్ర మంత్రి ప్రతిష్టను దిగజార్తా దిగజార్చారంటూ ఆగ్రహం. పరుష పదజాలాల వినియోగంపై అంజన్ కుమార్ వ్యక్తిత్వానికి నిదర్శనం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. రాయలేని భాషలో అంజన్ కుమార్ యాదవ్ వ్యాఖ్యలు చేసిండు. మరి ఆ రోజు నేను ఏదో ఒక పదం ఎవరో నాకు కామెంట్ పెడితే దాన్ని చదివినందుకే నన్ను నచ్చి ఎస్ఓటి పోలీసులు దొంగ లెక్క, రాబందు లెక్క, ఉగ్రవాది లెక్క, ఏదో చేసిన నేరాలు ఘోరాలు చేసిన వాళ్ళ లెక్క, దండుపాలెం గ్యాంగు లెక్క, మొత్తం మేము ఏదో చేస్తున్నాం అన్నట్టుగా మొత్తం రాత్రికి రాత్రి పొద్దు పొద్దుగానే వచ్చిన ఆఫీస్ చుట్టూ ఏదో ఉన్నట్టుగా మొత్తం బలగాలతో వచ్చి నన్ను పట్టుకపోయారు కదా. మరి అంజన్ కుమార్ యాదవ్ మీద ఫిర్యాదు లేదా? రాష్ట్ర డీజీపీ గారు అరెస్ట్ ఎప్పుడు చేస్తున్నారు? మరి మీరు ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రాతినిధ్యం వహిస్తున్న మెంబర్ ఆఫ్ పార్లమెంట్లు, దాంట్లో కేంద్ర మంత్రి అయిన కిషన్ రెడ్డి మీద కిషన్ రెడ్డి మీద వ్యాఖ్యలు చేసిన అంజన్ కుమార్ యాదవ్ మీద మీ సంఖ్యలు ఎందుకు పనిచేస్తలేవు? మీ బేడీలు ఎందుకు పనిచేస్తలేవు? నీ పోలీస్ వ్యవస్థ ఎందుకు పనిచేస్తలేదు? నీ వాహనాలు ఎందుకు పనిచేస్తలేవు? నీ ఎస్ఓటి పోలీసులు ఏడిపోతున్నారు? నీ సైబర్ క్రైమ్ పోలీసులంతా ఏడబోతున్నారు? రాష్ట్ర డీజీపీ గారు ఒక ప్రశ్నించే గొంతుక మీద అకారణంగా అన్యాయంగా రాజకీయమైన కుట్ర ప్రేరేపితం వల్ల ఎవరో చెప్పిన దానికి మీరు ఏంది తీసుకుపోయారు కదా. మరి ఈరోజు తెలంగాణలో ఉన్న అంజన్ కుమార్ అనే ఆయనని నేను ఎప్పుడు అరెస్టు చేస్తున్నారు అంటున్నా. కేంద్ర మంత్రి మీద పరుష పదజాలంతో వాడిన ఈ వ్యక్తిని ఎప్పుడు అరెస్టు చేస్తున్నారు? ఎప్పుడు కోర్టుకు సమర్పిస్తున్నారు? ఎక్కడ కోర్టు ముందు ఎప్పుడు ప్రత్యక్ష పెడుతున్నారు? ఎప్పుడు రిమాండ్ పంపిస్తారు? ఒకవేళ బెయిల్ వస్తే స్టేషన్ బెయిల్ వారం వారం సంతకాలతో ఎప్పుడు పంపిస్తారు? మాకొక భారత రాజ్యాంగం ఉందా, వాళ్ళకొక రాజ్యాంగం ఉందా చెప్పాలే. రాష్ట్ర డీజీపీ గారు చెప్పాలే. ఏ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఏమన్నాడు? ఏమన్నా అన్నాడా? తిట్టిండా? కొట్టిండా? పాపం ఆయన పని ఏదో ఆయన చేసుకుంటా పోతాడు, మింగలేక కక్కలేక ఆయనకే కడుపు నిండా బాధ ఉన్నది. ఆయన విషయంలో మీకెందుకయ్యా? మీ పని మీ పని ఇక్కడ ఉన్న వాళ్ళ పనికి, ఇక్కడ ఉన్న తెలంగాణ కాంగ్రెస్ ప్రజ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఇక్కడ ఉన్న పనులు చేయర్రా నాయన అంటే వాళ్ళను గోకుడు వీళ్ళను గోకుడు, ఏంది మీరు అంత కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు చేస్తున్నారు ఈ కాంగ్రెస్ పార్టీ నేతలు. అంజన్ కుమార్ యాదవ్ను అంజన్ కుమార్ను ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? అంజన్ కుమార్ను మీరు ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? ఇది పోలీస్ డిపార్ట్మెంట్. ఎందుకంటే కేంద్ర మంత్రి మీద ఆయన చేసిన పరుష పదజాలం అవి వింటే చాలా దారుణంగా ఉంటాయి. మా ముఖ్యమంత్రి గారు ఉండే ఎనుముల రేవంత్ రెడ్డి గారు అని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అండి. అందరు మర్చిపోతారేమో కానీ నేను మర్చిపోను ఆయన. ఆయన రాజకీయం మొత్తం పతనమైనా కూడా ఆయన మర్చిపోను, నేను చెప్తున్నా కదా. ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయినా తర్వాత ఆయన రాజకీయం నుండి రిటైర్మెంట్ ప్రకటించినా ఆయనని మర్చిపోను, నేను చెప్తున్నా కదా. రేవంత్ రెడ్డి గారికి అసెంబ్లీ సాక్షిగా వాళ్ళ కుటుంబాన్ని అన్నప్పుడు చాలా ఫీల్ అయిపోయింది, ఎమోషనల్ అయిండు, అసలు జర్నలిస్టుల మీద విరుచుకుపడ్డారు. మరి ఈరోజు మీ పార్టీకి సంబంధించిన అంజన్ కుమార్ చేసిన వ్యాఖ్యల మీద రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందన ఏంటి? అంజన్ కుమార్ మాట్లాడిన పరుష పదజాలం పట్ల ముఖ్యమంత్రి ఏ నిర్ణయం తీసుకుంటాడు? మీ పార్టీ నుండి సస్పెండ్ చేస్తారా, అరెస్ట్ చేపిస్తారా, రిమాండ్ పంపిస్తారా, కోర్టులో వేస్తారా? అదే ఆ అసెంబ్లీ సాక్షిగా మా పార్టీలు గిట్ల మాట్లాడుతుర్రు, ఈ గ గిట్ల గలీజ్గా మాట్లాడేటోళ్ళు మా పార్టీలకి వెళ్ళొద్దని సస్పెండ్ చేస్తారా? సి మిస్టర్ రేవంత్ రెడ్డిజీ, మీరు నిర్ణయం ఎట్లా తీసుకుంటారు అనేది మేము ఉత్కంఠంగా వెయిట్ చేస్తున్నాం. దాంతోపాటు పోలీసు వ్యవస్థను కూడా డేగ కన్నుతో చూస్తున్నా. వాళ్ళు మా ఫోన్లోనే హ్యాకింగ్ చేయొచ్చు గాక, లేకపోతే మా ఆఫీసుల చుట్టూ తిరగచ్చు గాక, తిరగని మా సెక్యూరిటీ వాళ్ళు మాకు చాలా అవసరం. ఎందుకంటే ప్రజల కోసం పనిచేయాల్సిన పోలీసు వ్యవస్థ ప్రశ్నించే గొంతుకల కోసం పనిచేస్తున్నది అనేది నిన్న కేటీఆర్ చాలా స్పష్టంగా అద్భుతంగా చెప్పేసిండు. కొంతమందినే అంటున్నా, రాష్ట్రంలో ఉన్న పోలీసు వ్యవస్థలో కొంతమంది అద్భుతంగా పనిచేస్తున్నారు, వాళ్ళకు నా సెల్యూట్ అండి. నిజంగా చెప్తున్నా, రియల్గా మీరు గ్రేట్. కొంతమంది ఉంటారు కదా రేవంత్ రెడ్డి ప్రైవేట్ సైన్యం లెక్క పనిచేసేటోళ్ళు, మరి వాళ్ళు ఇగో ఈ అరెస్ట్ ఎప్పుడు అనేది నేను అడుగుతున్నా. సో మొత్తానికి కిషన్ రెడ్డి వర్గం అయితే బగబగ మండుతుంది, ఏదైనా జరగవచ్చు తెలంగాణ.